సో మూడేళ్లలో అధికారంలోకి వచ్చాక పోలీస్ అధికారుల సంగతి చూస్తామంటూ మాజీ సీఎం జగన్ బెదిరిస్తున్నారని బీజేపీ MLC Somu Veerraju fire అయ్యారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ లో వెళ్దాం. మాజీ సీఎం జగన్ పై బీజేపీ MLC సోము వీర్రాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. మూడేళ్లలో అధికారంలోకి వస్తామని జగన్ అంటున్నారు. అధికారంలోకి వచ్చి మళ్లీ కల్తీ మద్యం అమ్ముతారా అంటూ సోము వీర్రాజు ప్రశ్నించారు. పోలీస్ అధికారులను జగన్ బెదిరిస్తున్నారన్నారు. మరోసారి పోలీసులను బెదిరిస్తే బీజేపీ సమాధానం చెప్తుందంటున్నారు.
3 ఏళ్ళ తర్వాత ఈయన వచ్చేస్తాడు. వచ్చి ఏం చేస్తాడు? బూమ్ బూమ్ బీర్లు అమ్ముతాడా వచ్చి మరలా, లేకపోతే స్పెషల్ స్టేటస్ అమ్ముతాడా? దేనికి రావాలనుకుంటున్నారు మీరు రాజ్యంలోకి? రాజ్యంలోకి వచ్చిన తర్వాత వడ్డీతో సహా తీరుస్తాడట. అప్పులు వడ్డీతో తీరుస్తాడా? డిఐజీల్ని పోలీస్ ఆఫీసర్ని బెదిరిస్తున్నాడా? చాలా సందర్భాల్లో ఆయన బెదిరిస్తున్నాడు. పోలీస్ అధికారులు, ప్రభుత్వ అధికారులు మీ తాబేదారులు కాదు, మీ ఇంట్లో వంట మనుషులు కాదు. మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడడానికి భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయదు. ఇలాంటి భాషని మీరు వెంటనే నిలుపుదల చేయాలి. లేని పక్షంలో బీజేపీ తగిన సమాధానం చెప్పడానికి సిద్ధంగా.